ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశి వారికి జూన్ నెలలో ఎలా ఉండబోతుందో తెలుసు.
విజయపథం టారో రీడింగ్. మీరు రిలేషన్లో విడిపోయారా? ఆ వ్యక్తి మీతో మళ్ళీ కలుస్తారా? వారి మనసులో మీ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి? లవ్, రిలేషన్, కెరియర్ లాంటి సమస్యలకు గైడెన్స్ టారో కార్డ్స్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. నమ్మకం ఉన్నవారు కాంటాక్ట్ అవ్వండి.
చు చే చో ల అశ్వని నక్షత్రం, లి లు లే లో భరణి నక్షత్రం, ఆ కృతికా నక్షత్రం. వీరు మేషరాశి కిందకి వస్తారు. జూన్ రెండు వేల ఇరవై ఐదు మేషరాశి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. మేషరాశి వారికి అధిపతి కుజుడు. ముఖ్యంగా మనం ఈ వీడియోలో ఏంటంటే ఆర్థిక స్థితి, ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, దాంపత్య జీవితం, ప్రాపర్టీస్ సంబంధమైన విషయాలు, పిల్లలకు సంబంధించిన విషయాలు, ఇంకా రెమెడీస్ ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. అయితే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మేము ఏం చెప్తున్నాము అన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఒక చిన్న లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ మిత్రులకి ఇంకా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశిలో అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృతిక ఒకటవ పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకునే గోచార మాస ఫలితాలు వర్తిస్తాయి. సో గ్రహాల యొక్క స్థితిలో మంచి మార్పులు రాబోతున్నాయి ఈ మాసంలో. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ రాశి నుండి మూడవ స్థానంలో గురుడు స్థితి పొంది ఉన్నాడు. శనీశ్వరుడు మీకు వ్యయస్థానంలో పన్నెండవ స్థానంలో మీనరాశులు స్థితి పొందుతూ ఉన్నారు. రాహు లాభంలో పదకొండవ స్థానంలో ఉన్నారు. కేతువు ఐదవ స్థానంలో స్థితి పొంది ఉన్నాడు. రవిగ్రహం పంచమాధిపతి అయిన మిథున రాశిలో పదహైదవ తారీఖు నుండి స్థితి పొంది ఉండబోతున్నారు. పద్నాలుగు వరకు కూడా వారు వృషభ రాశిలో స్థితి పొంది ఉంటారు. బుధగ్రహం తన స్వస్థానమైనటువంటి మిథున రాశిలోకి జూన్ ఆరవ తారీఖు నుండి స్థితి పొందబోతూ ఉన్నారు. ఏ గ్రహం తన స్వస్థానంలో ఉంటే బలవంత. ఈ గ్రహాలను బట్టి మీ రాశిలో ఏం జరగబోతోంది, మీకు ఎలాంటి మార్పులు రాబోతున్నాయి అన్నది మనం ఇప్పుడు చూద్దాం. గ్రహాలు ఏ స్థానంలో అయితే వారి స్వస్థాన గ్రహంలో ఉంటారో అప్పుడు అన్నీ కూడా మనకు బలం అన్నది మన గ్రహాలకు కానీ మన రాశికి కానీ బలం అన్నది చేకూరుతుందని అర్థం. సో మరి శుక్రుడు విషయానికి వస్తే ఆ ద్వితీయ సప్తమాధిపతి శుక్రగ్రహం మీ యొక్క జన్మరాశిలో అంటే మేషంలో స్థితి పొంది ఉంటారు. కుజగ్రహ విషయానికి వస్తే కుజుడు ఆరవ తారీఖు వరకు కూడా కర్కాటక రాశిలో బలహీన స్థానంలో ఉంటారు. తదనంతరం కేతువుతో కలిసి ఏడవ తారీఖు జూన్ ఏడవ తారీఖు నుండి మాసాంతరం వరకు కూడా సింహరాశిలో స్థితి పొంది ఉంటారు. మరి అసలు వీరి ఫోకస్ ఏంటి ఈ మాసంలో అంటే ముఖ్యంగా కుటుంబం, కుటుంబ సమస్యలపై ఎక్కువగా దృష్టి పెడతారు. మీరు ఎక్కడ ఇన్వాల్వ్ ఇన్వాల్వ్మెంట్ మీకు అవసరం ఉంటే అక్కడ మాత్రమే అవుతారు. సో మీ యొక్క పిల్లలు కానీ సోదరులు కానీ వారి యొక్క అడ్మిషన్స్లో, వాళ్ళ వాళ్ళ యొక్క స్కూల్ ఎడ్యుకేషన్ విషయంలో కూడా, కెరియర్ విషయంలో కూడా మీరు దృష్టి అనేది పెడతారు, పెట్టవలసిన అవసరం కూడా కనబడుతుంది. మరి ఆరోగ్యం, ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం. సో హెల్త్ ఎలా ఉండబోతోంది అంటే ఒకటవ తారీఖు నుండి ఆరవ తారీఖు వరకు ఎప్పుడైతే కర్కాటక రాశిలో జలరాశిలో కుజుడు కాస్త బలహీనంగా ఉంటారో, మీ యొక్క రాశి అధిపతి మీ యొక్క లగ్నాధిపతి కుజుడే కాబట్టి ఆయన కొంచెం బలహీనంగా ఉంటారు అక్కడ. సో ఈ మొదటి వారం ఎలా ఉంటుంది అంటే కోపంగా ఉండడం, కొంచెము కడుపుకు సంబంధించ సంబంధమైన ఇబ్బందులు ఏవైనా కూడా కొన్ని వాదనలు, వాదోపవాదాలు చేయడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క కుజుడు బలహీనంగా ఉండడం వల్ల ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్ ఇట్లాంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అవి ఎలక్ట్రికల్కి సంబంధించినటువంటివి పాడవడం ఇలాంటివి ఉంటాయి. ఏది ఏమైనా ఆరోగ్యంగా చూస్తే కోపాన్ని తగ్గించుకుంటే అంతా బాగానే ఉంటుంది. మిగతా గ్రహాల గ్రహస్థితులు అన్నీ కూడా బాగానే ఉంది. ఆరోగ్యం ఒకటో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు అలా ఉంది అనుకున్నా కదా. ఏడవ తారీఖు నుండి మాసాంతరం వరకు కూడా ఎప్పుడైతే మీ యొక్క రాశాధిపతి కుజుడు సింహరాశిలో మిత్ర క్షేత్రానికి వస్తారో ఆరోగ్య విషయంలో మంచి మార్పు అనేది ఉంటుంది. ఎనర్జెటిక్గా ఉండగలుగుతారు. ఆరో తారీఖు వరకే కొంచెం చికాకు, అసహనం, కోపం ఇట్లాంటివి ఉంటాయి. కడుపుకు సంబంధమైన ఇబ్బందులు లాంటివి ఏడవ తారీఖు నుండి మళ్ళీ మీరు ఎనర్జెటిక్గా ఉంటారు. మంచి క్రియేటివ్ ఆలోచనలు ఉంటాయని చెప్పుకోవచ్చు. మీ యొక్క పిల్లలకు గనక చూస్తే ఇక్కడ పన్నెండవ అధిపతి గురుగ్రహం తృతీయంలో మిథునంలో ఉండడం వల్ల కొంతమంది పిల్లలకి చెవికి సంబంధమైనటువంటి ఇబ్బందులు, అదేవిధంగా చిన్న పిల్లలకైతే జాండీస్ వచ్చే అవకాశం కనబడుతుంది. భార్యాభర్తలకు అలర్జీ లాంటివి, కొంచెం తలనొప్పి సమస్యలు, కొంతమందికి కంటి సమస్యలు చూపిస్తూ ఉన్నాయి. గోచార అంటే అందరికీ వస్తాయని కాదండి, ఏది ఏమని గోచార ఫలితాలు కాబట్టి సహజంగా రాశి నుండి చూస్తే ఇవన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. కాబట్టి గోచార ఫలితాలు ఖచ్చితంగా అందరికీ ఇదే జరుగుతుంది అని అయితే చెప్పలేము. మరి ఆర్థిక స్థితి చూస్తే ఏ విధంగా ఉంటుంది అంటే ఈ మాసంలో డబ్బులు వస్తాయి, మరి ఖర్చులు కూడా అవుతాయండి. మల్టిపుల్ సోర్సెస్లో ద్వారా మీకు ఆదాయం అనేది వచ్చే అవకాశం ముఖ్యంగా ఫస్ట్ హాఫ్లో కంటే పదహైదవ తారీఖు నుండి ముప్పైవ తారీఖు వరకు కూడా ఎప్పుడైతే ఈ యొక్క రవి బుధుల యొక్క స్థితి అనేది మిథునంలో ఉంటుందో అది వృధా చేయు యోగం కూడా మంచి మంచి లాభాలు, పెద్ద పెద్ద లాభాలు మీరు ఆర్జించగలుగుతారు. అదేవిధంగా మీరు ఖర్చు అనేది ఏవైనా కూడా తగ్గించుకుంటే అంటే ధార్మిక సంబంధమైన విషయాల యందు ఖర్చు పెడతారు అని చెప్పుకోవచ్చు. మరి మీ ఫోకస్ చూస్తాం, హెల్త్ చూసాం, ఇంకా ఆర్థిక స్థితి చూసాం, కుటుంబ జీవితం ఏ విధంగా ఉంటుంది ఈ మాసంలో. ఈ యొక్క మేషరాశి ఇంటి పనులు పూర్తి చేస్తారండి మేషరాశి వారు. వీరి పిల్లల యొక్క అడ్మిషన్స్ విషయం యందు, చదువుల సందల యందు విషయంలో కూడా మీరు మంచి ఫోకస్ ఉంటుంది. అదేవిధంగా ఏడవ తారీఖు తరువాత ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం, శుభవార్తలు కూడా వింటారు. అదేవిధంగా ఏడవ అధిపతి మీ యొక్క రాశిలో ఉన్నాడు. గురుగ్రహం మూడవ స్థానంలో ఇలాంటి స్థితిలోనే చూస్తే గనక మీరు ఏడవ తారీఖు తర్వాత కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు చేసే అవకాశం కూడా బలంగా కనబడుతుంది. మరి కొంతమంది ఈ యొక్క సముద్ర తీరాలు, ఈ యొక్క బీచ్ లాంటివి సముద్ర తీరాల దగ్గర రిలాక్స్ అవుతారని చెప్పాలి. మరి పిల్లలకు సంబంధించిన విషయాలు చూస్తే ఒకటవ తారీఖు నుండి ఆరవ తారీఖు వరకు కూడా పిల్లలు చిరాకు పడతారు. కాస్త అజీర్తి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడైతే కనుక రవి స్థితి బలంగా ఉంటుందో రాశి అధిపతి బుధుడు కూడా ఐదవ స్థానంలోకి వస్తారు. మీ యొక్క పిల్లలు విద్యలో ఎక్సలెంట్గా రాణించగలుగుతారు. బుధాదిత్య యోగంతో పాటుగా పంచమ స్థానంలో కుజుడు రావటం వల్ల గురుడు రవి బుధ కాంబినేషన్ వల్ల కూడాను మంచి విద్యాయోగంలో ఉంటారు. అదేవిధంగా పెండింగ్ సబ్జెక్ట్ లేకపోతే అంటే ఏవైనా పెండింగ్లో మీరు ఏవైనా పెట్టి ఉంటే కనుక చక్కగా ముందుకు చకచక చేసేస్తారు. ప్రమోషన్స్ కావచ్చు, నేమ్ అండ్ అంటే ఏదైనా కూడా ఒక ఒక పేరు కానీ ఒక ప్రతిష్ట కానీ ఇలాంటివన్నీ కూడా మీరు ఇది చేసుకోగలుగుతారు. ఒకవేళ మీరు ఏదైనా చెయ్యాలి అంటే కనుక మీకు అడ్మిషన్స్ కూడా తీసుకోగలుగుతారు. శుభవార్తలు కూడా వినే అవకాశం కనబడుతుంది. మరి ఉద్యోగం, కెరియర్ ఎలా ఉంటుందంటే ఉద్యోగ స్థానాన్ని ఆరవ తారీఖు వరకు కూడా కుజుడు చూస్తారు. కుజుడు చూస్తూ ఉంటారు కాబట్టి కాస్త ఎమోషన్ గా ఉంటారు, ఒత్తిడితో ఉంటారు, సీరియస్ తోటి వాదోపవాదనలు చేసే అవకాశం ఉంది. దీని ద్వారా కొన్ని పనులు అవాంతరంగా నిలిచిపోయే అవకాశం ఉంటుంది. కొన్ని పనులు అవాంతరంగా నిలిచిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి వారితోటి ఎలాంటి వాదనలు లేకుండా రిలాక్స్గా ఉండాల్సిన అవసరం కనబడుతుంది. ఎప్పుడైతే కనుక ఏడవ తారీఖు నుండి కుజుడు నీచరాశుల నుండి సింహరాశిలోకి వెళ్తారో ఏడవ తారీఖు నుండి ముప్పైవ తారీఖు వరకు కూడా మీ యొక్క తెలివితేటలను, మీ యొక్క ఎనర్జీ శక్తియుక్తులుగా చేసే పనులు మీ యొక్క బాస్ కూడా మెచ్చుకుంటారు అని చెప్పుకోవచ్చు. మంచి డెవలప్మెంట్ ఉంటుంది. అదేవిధంగా ప్రాజెక్టులో మీరు చేసేటువంటి ప్రాజెక్టులు కావచ్చు, మంచి మార్పు అనేది ఉంటుంది. ఏవైనా ట్రాన్స్ఫర్స్ కూడా కొంతమందికి ఉండే అవసరం కూడా కనిపిస్తుంది. ఎవరైతే కనుక డిమాండ్తో కూడుకునే కొద్దీ నాకు అంటే ట్రాన్స్ఫర్ కావాలని కానీ రిక్వెస్ట్ పెట్టినా ఇట్లా ఏవైనా కూడా ఉండి ఉండవచ్చు. అలాంటి వారికి కూడా మీ యొక్క ట్రాన్స్ఫర్లు డిమాండ్ అనేది కూడా నెరవేరుతాయని చెప్పుకోవచ్చు. మరి ప్రేమ దాంపత్య జీవితం అంటే లవర్స్కి ఎలా ఉంటుంది? ప్రేమలో ఉన్న వారికి ఏంటంటే సహజంగా శుక్రుడు ప్రేమకు కారకుడు, ఈ యొక్క జన్మరాశిలో ఉంటారు. కుజుడు మాత్రం ఆరవ తారీఖు వరకు బలహీనంగా ఉంటారని చెప్పుకున్నాం కదా. సో ఈ మాసంలో ఏంటంటే ప్రేమకు సంబంధించిన విషయంలో దాంపత్య జీవితంలో కూడా చక్కటి ఆనందం, అన్యోన్యత అనేది కలిసి ఉంటుందని, పాజిటివ్గా ఉంటుందని చెప్పాలి. ఏవైతే కనుక లవర్స్తో కానీ లైఫ్ పార్ట్నర్తో కానీ ఉన్నటువంటి ఏదైనా అంటే కొన్ని సమస్యలు కానీ ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పాలి. కొత్త శుభవార్తలు వినటం, అదేవిధంగా కలిసి ప్రయాణం చేయటం, జీవిత భాగస్వామితో భాగస్వామితో కలిసి ప్రయాణాలు చేయటం అనేది కూడా కనబడుతూ ఉంది. మరి వ్యాపార విషయంలో ఏ విధంగా ఉంటుంది అన్నప్పుడు బిజినెస్ అంటే ఏడవ స్థానాధిపతి మీ యొక్క రాశిలో ఉన్నారు. సహజంగా వ్యాపార కారకుడు బుధుడు ఏడవ తారీఖు నుండి ఏడవ స్థానంలో రవితో గురుడితో కలిసి ఉన్నారు కాబట్టి మంచి మార్పులు ఉంటాయి, పాజిటివ్ మార్పులు ఉంటాయి. డెవలప్మెంట్కి దారి తీసే విధంగా మీ ఆలోచనలు, మీ యొక్క క్రియేటివిటీ యొక్క అడుగులు వేస్తారు. మీ యొక్క క్రియేటివిటీకి మంచి అడుగులు వేసి మంచి పేరు సంపాదిస్తారు. వ్యాపారంలో కొంతమంది ఖర్చులు కూడా ఈ మాసంలో ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం కూడా కనబడుతోంది. ఏది ఏమైనా మీ ఇన్కమ్ అనేది రెండు రెట్లుగా ఉంటుంది. అంటే ఇన్కమ్ ఫ్లో అన్నది మీకు బాగా వస్తుంది. మొత్తం మీద బాగానే ఉంటుందని చెప్పవచ్చు. వృధా ఖర్చు మాత్రం నియంత్రించుకోగలిగితే గనుక మీకు అంతా బాగుంటుందని చెప్పుకోవచ్చు. కాకపోతే వ్యాపార సంస్థలో కానీ, షాప్స్లో కానీ, ఫ్యాక్టరీస్లో కానీ, ఇండస్ట్రీలో కానీ ఈ యొక్క ఏవైనా షార్ట్ సర్క్యూట్ కావచ్చు, అగ్ని ప్రమాదాలు కావచ్చు, కాస్త జరిగే అవకాశం కనబడుతోంది. కాబట్టి ఆ విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోండి. సో ఇండస్ట్రీస్ కొంచెం క్లోజ్ చేస్తున్నాం కదా, సో అట్లాంటివన్నీ కూడా షెల్టర్స్ క్లోజ్ చేసేటప్పుడు కానీ, ఏదైనా మీరు ఒక ఒక షాప్ ఉందనుకోండి, దాన్ని క్లోజ్ చేసే టైం కానీ, ఏదైనా ఒక పెద్ద పెద్ద ఇండస్ట్రీలు ఉన్నాయనుకోండి, వాటిని క్లోజ్ చేసేటప్పుడు కానీ ఏవైనా కూడా కొంచెం అన్ని చెక్ చేసుకొని మాత్రమే మీరు వాటిని క్లోజ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే ఒక సేఫ్టీ పెట్టుకోవడం అన్నది మీకే కొంచెం ఇవన్నీ కూడా ఒక జాగ్రత్త లాంటివి అన్నమాట. మరి వ్యాపారంలో ఖర్చు ఉంది, లాభం కూడా కనబడుతుంది. విదేశీ సంబంధంగా చూస్తే రాహుగ్రహం పదకొండవ స్థానంలో బలంగా ఉన్నారు కాబట్టి విదేశాల్లో ఉన్న మిత్రుల ద్వారా వాళ్ళ ద్వారా కూడా మీకు కొంచెము ధనలాభం పొందే అవకాశం కూడా ఉంది. మీరు కనుక వ్యాపారం కనుక చేస్తూ ఉంటే విదేశాల్లో ఉన్న క్లయింట్స్ ద్వారా కూడా మీరు బెనిఫిట్స్ పొందే అవకాశం కూడా కనబడుతోంది. అంటే విదేశీ సంప్రదింపులు పెరుగుతాయని చెప్పుకోవచ్చు. సో మొత్తంగా చూస్తే పాజిటివ్గా కనబడుతుంది. శని వ్యయంలో ఉండటం, కుజుడు నీచంలో ఉండడం కాలం మొదటి వారంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి, సరిపోతుంది. మొత్తంగా చూస్తే పాజిటివ్ ఫలితాలే ఉన్నాయని చెప్పవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం శ్రీ మాత్రే నమః అని ఒక కామెంట్ చేయండి. ధన్యవాదములు.